జిల్లా అధ్యక్ష స్థానాన్ని పదవిలా కాకుండా బాధ్యతగా నిర్వహిస్తానని ఎమ్మెల్సీ నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పార్వతిరెడ్డి రెడ్డి భరోసా ఇచ్చారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో జిల్లాలో పార్టీని బలోపేతం చేసే దిశగా కేంద్ర కార్యాలయానికి జిల్లా స్థాయి మండల స్థాయి నాయకులకు మధ్య వారధిగా ఉండి స్థానిక నాయకులకు కార్యకర్తలకు సహాయ సహకారాలు అందిస్తూ పనిచేస్తారని చెప్పారు నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయంలో పార్లమెంటు పరిధిలోని నియోజకవర్గాల మండల కన్వీనర్లు జేసీఎస్ ఇన్ఛార్జీలు నియోజకవర్గ ఎన్నికల ఇన్ఛార్జీలతో నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి నగర ఎమ్మెల్యే అభ్యర్థి ఖలీల్ తదితరులతో కలిసి సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి ఎమ్మెల్సీ చంద్రశేఖరరెడ్డిని అధ్యక్ష స్థానంలో కూర్చోబెట్టారు ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ జిల్లా అధ్యక్ష బాధ్యతల నిర్వహణలో పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి విజయవంతం కావాలని జిల్లాలో పార్టీని ఏకతాటిపై నడిపి నెల్లూరు పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాలతో పాటు సర్వేపల్లి నియోజకవర్గంతో కలిపి ఎనిమిదికి ఎనిమిది స్థానాల్లో నెల్లూరు పార్లమెంట్ స్థానాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించడంలో భాగస్వామ్యం అవ్వాలని ఆకాంక్షించారు ओला आज ओके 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 చంద్రశేఖర్ రెడ్డి గారి నియామకం జరగడం అది ఈరోజు కోట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఆయన పదవి బాధ్యతలను స్వీకరించడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం జిల్లాలో అందరితోనూ శా గౌరవ శాసన సభ్యులతోనూ గౌరవ సమన్వయకర్తలతోనూ నాయకులతోనూ ప్రజలతోనూ కార్యకర్తలతోనూ అందరినీ కూడా సమన్వయపరుచుకుంటూ బాధ్యతలని నిర్వహించడం అన్నటువంటిది చాలా క్లిష్టమైనటువంటి విషయం అది చంద్రశేఖర్ రెడ్డి తన తనకున్నటువంటి మృదు స్వభావం ఆయనకున్నటువంటి అందరినీ కలుపుకోబోయేటటువంటి తత్వం ఈ రెండు కూడా తప్పకుండా పార్టీకి పార్టీ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించే దానికి గౌరవపడతాయి ఆయన్ని నేను మనసారా పార్టీ అధ్యక్షులుగా జిల్లా అధ్యక్షులుగా ఆయన విజయం విజయ విజయాన్ని కోరుకుంటూ కలదు అందరికీ తెలిసిన విషయమే నెల్లూరు జిల్లా అన్నది వైఎస్ఆర్సిపికి కడప జిల్లా తర్వాత ఒక నెల్లూరు జిల్లా అన్నది వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపికి అండగా జగన్ రెడ్డికి ఒక వైఎస్ఆర్సిపికి అద్దాగా మన నెల్లూరు జిల్లాను ఎప్పుడు కూడా అందరూ కూడా అనుకుంటూ ఉంటారు అటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీసులతో జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయంతో పెద్దలు వినిసాయి గారు మొ మొదటిగా నన్ను అధ్యక్షులుగా చెప్పినప్పుడు పెద్ద బాధ్యతనే అనిపించింది తప్పకుండా అందరి సూచనలు సలహాలు తీసుకుంటూ నెల్లూరు జిల్లాలో పార్టీ కార్యకర్తలకు కానీ అందరికీ కూడా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా పరిదాకా తీసుకెళ్ళడానికి నేను ఒక వాదడుగా ఉంటాను కానీ అందరికీ కూడా సవినంగా తెలియజేస్తా ఉన్నాను అలానే ఈరోజు అనుకోకుండా పెద్దలు విజయసాయిరెడ్డి గారి ప్రోగ్రాం జిల్లా పార్టీ ఆఫీస్లో ఉండడం నేను కూడా జిల్లా పార్టీ ఆఫీస్కి రావడం ఆయన చేతుల మీదుగా అనుకోకుండా ఈరోజు జిల్లా పార్టీ ఆఫీస్లో నేను ఈ అధ్యక్షుడి స్థానంలో కూర్చోవడం యాభి జరిగినా కూడా ఇది ఒక మంచి రోజు ఈ రోజు ఈ రోజు ఇలా జరిగింది నేను రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేలు కానీ మిగతా సభ్యులందరినీ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ కూడా వ్యక్తిగతంగా వారందరితో కూడా మాట్లాడి పార్టీ ఆఫీస్లో ఎక్కువ కార్యక్రమాలు పార్టీకి సంబంధించి కానీ అలానే యాక్టివిటీస్ కానీ వాటి అన్నిటినీ కూడా రెగ్యులర్గా పార్టీ ఆఫీస్లో జరిగేలాగా తప్పకునే ప్రయత్నిస్తాడని తెలియజేస్తానని అదేవిధంగా రాబోయే ఎన్నికలు కూడా మనకి చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్ ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాకి ఇచ్చినటువంటి ఒక పెద్ద గారు అని రెడ్డి గారిని మన ఎంపీ క్యాండిడేట్గా ఇవ్వడం ఇప్పుడు దాకా కూడా పార్టీలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎవరికి చెప్పుకోవాలి అని అనేది మందికి ఒక డైలమా ఉంది ఈరోజు అందరికీ కూడా మనకు ఒక పెద్ద దిక్కులాగా సాయిరెడ్డి గారు మన ఎంపీ కాంటాక్ట్ ఎంపీగా కంటెస్ట్ చేయడం అనేది రోజు నాయకులందరిలా కానీ కార్యకర్తల్లో కానీ ఒక భరోసా ఉంది గడిచిన మూడు రోజులుగా అన్న వచ్చిన తర్వాత అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ని అన్న దృష్టికి తీసుకెళ్ళడం కానీ వాటి అన్నింటినీ కూడా ఇకగా సాల్వ్ చేయడం కూడా జరిగింది రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఎలక్షన్స్ అయిన తర్వాత వైఎస్ఆర్సీకి గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అందరం కూడా కలిసి చెప్పడానికి అందరికీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు వారందరికీ కూడా విజయసాయి రెడ్డి గారిని కలిసి మనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని తీసుకునేదానికి అందులో భాగంగా నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉండడం నేను చాలా సంతోషంగా అది ఒక అవంపనిచ్చినటువంటి బాధ్యతగా నేను భావిస్తాను దీన్ని ఒక నాకేదో ఒక కిరీటంగా నేను భావించను బాధ్యతగా ఉండి అందరికీ సపోర్ట్గా ఉండడానికి నా వంతుగా నేను ప్రయత్నిస్తానని అందరినీ కూడా వ్యక్తిగతంగా కూడా నాయకులు అందరితో కూడా వ్యక్తిగతంగా కూడా మాట్లాడతానని అందరికీ సౌనీయంగా తెలియజేస్తున్నాను మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి